కూరగాయల ధరలు మండిపోతున్నాయి. ఈ వ్యాపారం చేయడమే కష్టం అంటూ కూలబడిపోయాడు సూరయ్య. నువ్వు అలా అంటే ఎలా? అలవాటు పడ్డ వ్యాపారము తెలివిగా మసులుకొని అమ్ముకొని కొనసాగించడమే మంచిది. కొత్త వ్యాపారమైతే అలవాటు పడే వరకు దినదిన గండమే అంటూ భర్తను ప్రోత్సహించింది భార్య రత్నాలు. నువ్వు అలా అంటున్నావు కానీ గంట నుండి కిలో నలభై కిలో నలభై అంటూ ఉన్నాను. కొనేవారి సంఖ్య అంతంత మాత్రాన్నే ఉంది అని ఉసూరుమంటూ చెప్పాడు సూరయ్య. కొద్దిసేపు నువ్వు విశ్రాంతి తీసుకో, నేను అమ్మి పెడతా ఈ కూరగాయలు అంటూ భరోసా ఇచ్చింది రత్నాలు. సూరయ్య నిద్రకు ఉపక్రమించాడు. గంట పోయాక లేచి చూశాడు. కూరగాయలు అన్నీ అమ్ముడు పోయాయి. నష్టానికి అమ్మేశావా అని అనుమానంగా అడిగాడు. లేదు, నువ్వు చెప్పిన రేటుకే అమ్మాను. నా తెలివికి పదును పెట్టాను. పావు కేజీ పది రూపాయలు, పావు కేజీ పది రూపాయలు అని అరిచాను. నలభై రూపాయలకు నలభై రూపాయల కన్నా పది రూపాయలు తక్కువగా అనిపించి బరువు విషయము మర్చిపోయిన కొనేవారు అన్ని కూరగాయలు కొనుక్కొని తీసుకుని వెళ్ళారు అంటూ అసలు విషయము భర్తకు చెప్పింది రత్నాలు. భార్య తెలివికి మెచ్చుకొని ఆ రోజు నుండి భార్య చెప్పిన వ్యాపార మెలకువ మెలకువలు తీసుకొని వ్యాపారము మంచిగా కొనసాగించాడు సూరయ్య.